Praise the lord. ఎలా ఉన్నారండి? దేవుని బట్టి మీరు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నాను. ఏం చేస్తున్నారండి? నేనైతే ఇంకా మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దోశ అయితే వేసుకుంటున్నాను అనమాట. నిన్న ముందు అంటే ముందు వ్లాగ్లో మీకు తెలిసి ఉంటుంది, నేను పిండి నానబెట్టాను కదండి దోశలు కాల్చమని చెప్పేసి. ఇంకా అదైతే ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి, ఎందుకంటే ఇంకా నేను కుదరలేదనమాట, నాకు కొంచెం బాగాలేదు, అంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అలా కొంచెం ఇబ్బంది అయ్యింది. మీకు దాని గురించి తర్వాత చెప్తానండి. ఇంకా దానివల్ల నేను ఇంకా వీడియో అయితే పెట్టలేదన్నమాట. అదైతే ఆ వీడియో ఈరోజు పెడుతున్నాను అండి. ఇది ఫ్రైడే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా అది పెట్టేస్తున్నాను ఈరోజు. ఇంకా మార్నింగే ఇంకా దోశలు అయితే వేసుకుని తినేసాను. దీంట్లోకి అయితే నేను బీరకాయ తొక్కు పచ్చడి ఉంటుంది కదండి, అది చేశాను అనమాట. నా నా స్టైల్ ఎలా చేసుకుంటానో చూడండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని దాంట్లోకి పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాను. ఆ రెండు అంటే ఎండుమిర్చి ఎందుకు వేసానంటే పచ్చిమిర్చి అంత కారం లేవన్నమాట, అందుకని ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అవి వేసుకుని బాగా వేగిన తర్వాత దాంట్లోకి అయితే టమాటాలు వేసుకున్నానండి. టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం పీల్ అంటే బీరకాయ తొక్కు అంతా తీసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకున్నాను. దాంతోపాటు ఒక బీరకాయ ఉందన్నమాట, దాన్ని కూడా కట్ చేసి వేసుకున్నాను. దాది బాగా వేగిన తర్వాత దాంట్లోకైతే నేను చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా వేగిన తర్వాత మిక్సీ అయితే చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. దీని తాలింపు అయితే పెట్టుకున్నాను. మీకు అంత క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే అది ఆల్రెడీ మీకు తెలుసు కదా అన్నట్టుగా చూపించలేదు అనమాట. తాలింపు పెట్టుకుంటే ఈ కలర్లో వచ్చిందనమాట. ఇంకా నేను దోశల్లో అయితే చేసుకుని తినేసానండి. అయితే ఇది నేను ముందు రోజు చేశానండి, ఈరోజు చేసింది కాదు, అందుకని మీకు అలా కనిపిస్తుంది. నేను ముందు రోజు చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సెగ్రిగేట్ చేసేసుకున్నాను అనమాట. ఎక్కడెక్కడ సర్దేసుకుని తర్వాత పాలు తెచ్చుకొని హాల్లోకి వచ్చి తాగుతున్నానండి. ఇది తాగుతూ తాగుతూ ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే దైవ మర్మాలు చదివాను అనమాట. ఈరోజు బైబిల్ బైబిల్ కూడా చదివానండి. కానీ నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు త్రోట్ అనేది బాగాలేదనమాట, వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు, ఎక్కువ ఇబ్బందిగా ఉంది. అందుకని అయితే మీతో చెప్పలేకపోతున్నానండి, ఏమనుకోకండి. నేనైతే దైవ మర్మాలు చదువుకున్నాను. తర్వాత ఇంక నా పనులు అయితే చేసుకుని తర్వాత నేను బైబిల్ కూడా చదివాను అనమాట. ఇంకా దాని గురించి చేయడానికి ఇంకా నాకు అవ్వలేదనమాట. అక్కడ నుంచి నాకు మధ్యాహ్నం నుంచి ఇంకా బాగాలేదండి. అంటే అప్పటి నుంచి నేను ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నాను ఈ రోజు వరకుని. అంటే ఈ రోజు పెడుతున్నాను కదండి, ఈ రోజు వరకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంకా అది అయిపోయిన తర్వాత గేమ్ బట్టలు అవన్నీ కూడా ఉతికేసుకుంటాకని చెప్పేసి బట్టలు అయితే నానబెడుతున్నాను అనమాట. అంటే ఇంకా కొంచెం క్లైమేట్ కూడా కొంచెం వర్షం తగ్గిపోయి మంచిగా ఉంది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు అని చెప్పేసి కొంచెం ఉన్నా కూడా బట్టలు నానబెట్టేసి ఉతికేసుకుంటున్నానండి. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసుకుని అదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల నానుతూ ఉంటాయి కదా, ఈ లోపల నా పనులు చేసుకోవచ్చు కదా అనుకున్నానండి. ఫస్ట్ అయితే రైస్ అయితే నానబెట్టేసుకున్నాను. దాంతోపాటు ఈరోజు పప్పు మెంతాకు చేద్దాం అనుకున్నానండి. అందుకని చెప్పేసి పప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. నానతా ఉంటుంది కదండి, లోపల నేనైతే కొంతసేపు వాకింగ్ అవి చేసుకున్నాను. తర్వాత ఇంకా వంట వంట చేయాలని చెప్పేసి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. పప్పు ఫస్ట్ అయితే ఇంకా పప్పు నానబెట్టేసాను కాబట్టి ఇంకా మెంతాకు కూడా ఒకసారి కడిగేసుకోవాలి కదా అని చెప్పేసి ఒక రెండు మూడు సార్లు అయితే కడిగానండి. ఇది లాస్ట్ టైం కడి అంటే లాస్ట్లో ఇంకా కడిగిన తర్వాత లాస్ట్లో అయితే చూపిస్తున్నాను, కానీ నేను రెండు మూడు సార్లు అయితే కడిగాను. ఎందుకంటే ఎక్కువ మట్టి ఎక్కువ ఉంటుందండి దీంట్లోని, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇంక కడిగేసుకున్న తర్వాత కుక్కర్లోకి అయితే కందిపప్పు అనేది వేసుకుని దాంట్లోకి అయితే నేను టమాటా రెండు అయితే వేసుకున్నాను. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అయితే తుంచుకొని వేసుకుంటున్నాను. ఇవైతే అసలు కారం లేవన్నమాట, అయినా కానీ ఇంకా తప్పదు కదా, ఉన్నా వేసుకోవాలి కదా అని చెప్పేసి వేసాను. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుని మెంతాకు కూడా వేసుకున్నానండి. నేనైతే ఒక మూడు నాలుగు కట్టలు ఉంటాయండి వేసేసాను. కొంచెమే కదా, ఎక్కువ అవ్వదండి, కొంచెం అవుతుంది, అందుకని చెప్పేసి వేసేసాను అనమాట. దాంట్లోకి కారము, పసుపు, కొంచెం నూనె, వాటర్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టేసాను అనమాట. అంటే ఫస్ట్ ఇంకా వంట అవిలోగా నేనైతే గిన్నెలు కడుక్కోవచ్చు అని ప్లాన్ చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఒక పక్కన రైస్, ఒక పక్కనేమో పప్పు కూడా పెట్టేసుకొని ఇంకా గిన్నెలు కడగడం అయితే స్టార్ట్ చేశానండి. గిన్నెలు కడగడం కంప్లీట్ అయ్యేటప్పటికి నాకు చాలా టైం అయితే పట్టింది అనమాట. ఈ లోపల రైస్ అయిపోయిందండి. రైస్ కూడా వంచేసుకున్నాను మధ్యలో, పప్పు కూడా అయిపోయింది. అవన్నీ విజిల్ అంటే దాంట్లో ఉన్న స్టీమ్ అంతా బయటకు అయ్యేవాడు టైం పడుతుంది కదా, అందులోకి నేనైతే బట్టలు అయితే ఉతికేసుకున్నాను అనమాట మంచిగా. దీని గురించి క్లియర్గా చూపించడానికి అవ్వదన్నమాట. బా బాల్కనీ అనేది చిన్నదండి. ఇంక ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఉప్పు వేసుకొని మంచిగా మెదిపేసుకుని దాంట్లోకి అయితే తాలింపు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఇద్దరం కలిసి భోజనం అయితే చేసాం అనమాట. ఇంకా ఇద్దరం కలిసి పెట్టుకొని దాంట్లోకి అయితే నేను మార్నింగ్ చూపించాను కదండి, అంటే బీరకాయ తొక్కుల పచ్చడి, అది కూడా వేసుకున్నానండి. చాలా బాగా వచ్చిందనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే దాంతో తిన్నాము. దాని తర్వాత అయితే ఇంకా పప్పు మెంతాకు వేసి పెట్టి చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకుని తిన్నాను. దాంట్లో కొంచెం ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకున్నానండి. అయితే మీకు చూపించలేదు కానీ చాలా రెండు టేస్ట్ చాలా కాంబినేషన్ చాలా బాగా నచ్చుతుంది. మా డాడీ ఎప్పుడు వచ్చినా కానీ పప్పు మెంతాకు అడుగుతారనమాట. ఖచ్చితంగా ఆయన వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాం మేము, అంత ఇష్టంగా తింటారు. అంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందంటే, యూస్ఫుల్గా ఉందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.